అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయలక్ష్మి కనక. సో ఇవాళ మనము ఒక చక్కటి సీక్రెట్, అంటే చాలా చిన్న విధానంతో వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని చాలా సులువుగా ఎలా పొందవచ్చు అనేటువంటి దాని గురించి తెలుసుకుందాము. ఇది చాలా సులువైన పద్ధతి, కానీ చాలా ప్రభావితమైనటువంటిది. అంటే దీనివల్ల మనకు వచ్చేటువంటి ఫలితాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనము ఏదైనా ఏ వ్రతమైనా కానివ్వండి, ఏ పూజ అయినా కానివ్వండి, మనకి ఒక ఫలితాన్ని ఇవ్వడానికి కోసం చేస్తాం కదా. సో ఆ పూజ లేదా వ్రత విధానం అనేటువంటిది చాలా ముఖ్యం. సో అలా చేసేటప్పుడు అనుకోకుండా కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి, లేదా కొంతమంది చేసే విధానం తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడు మనకి ఉదాహరణకి చెప్పాలి అంటే శ్లోకాలు ఇలాంటివి చదవాలనుకోండి, మంత్రాలు అలాంటివి చదువు వచ్చిన వాళ్ళైతే చదవగలుగుతారు, చదువు రాదనుకోండి మరి వాళ్ళు కూడా పూజలు చేస్తారు కదా, వాళ్ళకి కోరికలు ఉంటాయి, మరి వాళ్ళు తీర్చుకోవడం ఎలాగా? సో వినాయకుడి యొక్క ఒక చాలా చక్కటి పద్ధతి ఉంది, అది చాలా సులువు, ఎవరైనా సరే పాటించి చాలా సులువుగా ఆ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. జనరల్గా ఏంటంటే అండి, ప్రతి దేవుడికి ఒక ప్రీతిపాత్రమైనటువంటి విధానం అనేటువంటిది ఉంటుంది. ఉదాహరణకి చెప్పాలంటే మనము మహావిష్ణువుని తీసుకున్నాం అనుకోండి, ఆయన అలంకార ప్రియుడు కదా. సో మనం ఏ గుళ్ళో చూసినప్పటికీ, ఏ గుళ్ళో మనం చూసినా సరే, మన విష్ణు ఆలయాలు ఎక్కడికి మనం విజిట్ చేసినా అక్కడ చాలా చక్కటి అలంకరణ అనేటువంటిది, పువ్వులతోటి, చక్క చక్కటి పువ్వులతోటి నగలు చాలా బాగా హుందాగా కనిపిస్తారు. అలాగే మీరు గమనించినట్లయితే విష్ణు ఆలయాల్లో ఉండేటువంటి పంతులు ఉంటారు కదా, పూజారులు ఎవరైనా సరే వాళ్ళు పెట్టుకునేటువంటి బొట్టు కూడా చాలా ప్రధానమైనటువంటిది. అంటే ఇష్టం వచ్చినట్టుగా ఏదో పెట్టేసుకోవడం అలా ఉండదు. సో దానికి కూడా ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది, వాళ్ళు ఆ పద్ధతి అనేటువంటిది తప్పకుండా పాటిస్తారనమాట. సో వాళ్ళు అంటే అలంకారం దేవుడికి మాత్రమే కాకుండా ఆయన్ని అర్చించేటువంటి అర్చకులు కూడా తమ యొక్క అలంకరణకి ప్రాధాన్యత ఇస్తారు. అంటే వాళ్ళు ధరించేటువంటి సింధూరం కానివ్వండి, బొట్టు కానివ్వండి దాంట్లో. సో అలా మహావిష్ణువుకి అలంకారం అనేటువంటిది చాలా ఇష్టం. తర్వాత శివుడిని చూసినట్లయితే ఆయన అభిషేక ప్రియుడు. శివుడు మహా అంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఆయనకి మనం జస్ట్ కొద్దిగా అభిషేకం చేసినట్లయితే ఆయన ఎంతో సంతోషపడతాడనమాట. మామూలుగా మనము మనకి దొరికినటువంటి దానిని బట్టి, మన వీలుని బట్టి మనము మన దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలు, పాలు, పెరుగు, ఇలా పంచామృతాలు దొరికితే వాటితోటి అభిషేకం చేస్తాము. అసలు ఏమీ లేదు, ఉట్టి గంగాజలంతో, అంటే శుద్ధమైనటువంటి జలం, గంగాజలం, మామూలు నీళ్లతోటి మనం అభిషేకం చేసినా సరే ఆయన చాలా సంతోషపడతాడు. పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే అండి, మనము జనరల్గా ఎక్కడన్నా అడవులల్లో లేకపోతే అసలు ఎవరు జన అంటే జన సంచారం లేనటువంటి ప్రాంతాల్లో మనం తిరిగేటప్పుడు అనుకోకుండా మనకు ఒకవేళ శివలింగం కనిపించింది అనుకోండి, మనం అదృష్టవంతుల కింద లెక్క. ఎవరికి కనిపించినా సరే మీరు అదృష్టవంతుల కింద లెక్క. మీరు తక్షణమే అక్కడ నీళ్లు అవైలబుల్గా ఉంటే గనక కొద్దిగా నీళ్లు తీసుకొని ఆయనకి అభిషేకం చేస్తే చాలు, మీకు అనుకున్న కోరికల్ని చాలా తొందరగా అనుగ్రహిస్తాడు అనమాట. సో అలా శివుడు అభిషేక ప్రియుడు. తర్వాత మనం ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఆయనకి మనము ప్రదక్షిణలు ఎక్కువగా చేయాలన్నమాట. సో ప్రదక్షిణలు చేయడం ద్వారా మనం ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆంజనేయ స్వామిని మనము ఆయన అనుగ్రహాన్ని పొందడం వల్ల మనకి చాలా పెద్ద మేలు అనేటువంటిది ఏం జరుగుతుంది అంటే మన నవగ్రహాల పీడ అనేది తొలగుతుంది. ఎందుకు అంటే నవగ్రహాలని మనకు అందరికీ తెలుసు కదా, రావణాసురుడు బంధించి తన దగ్గరే ఉంచుకున్నాడు. ఎందుకు అంటే ఆయనకు తగ్గట్టుగా గ్రహాలను శాసించేవాడు అతను. సో ఆ గ్రహాలని రావణాసురుడి దగ్గర నుంచి విడిపించినటువంటి వాడు మన ఆంజనేయ స్వామి కదా. సో ఆంజనేయుడిని పూజించడం వల్ల మనకి నవగ్రహాల పీడ అనేటువంటిది తొలగుతుంది. మరి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి అంటే ఆయనకి మనము ప్రదక్షిణలు చేయడం ద్వారా మనం ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. తర్వాత సూర్య భగవానుడు, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సులువైన పద్ధతి ఏంటి అంటే నమస్కారం. ఆయన నమస్కార ప్రియుడు అనమాట. అందుకనే మనము సూర్యుడికి సూర్య నమస్కారాలు అనేటువంటివి చేస్తూ ఉంటాము. పన్నెండు సూర్య నమస్కారాలకి పన్నెండు నామాలు ఉంటాయి. సో ఆ నామాన్ని జపిస్తూ గనక మనము సూర్యుడికి ఆ సూర్య నమస్కారాలు చేసినట్లయితే ఆరోగ్యం అనేటువంటిది చాలా చక్కగా అవుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదనుకోండి, మనము సూర్య నమస్కారాలు అనేటువంటివి చేయడం ద్వారా సూర్యుడి యొక్క అనుగ్రహం పొంది ఆరోగ్యాన్ని పొందవచ్చు అనమాట. సో ఈ పన్నెండు నామాలు కూడా చాలా సులువుగా గుర్తుపెట్టుకోదగ్గవే. ఒక సూర్యుడి యొక్క స్తోత్రం కూడా ఉంటుంది. ఆ శ్లోకాన్ని కూడా మనము చక్కగా చదువుకొని ఈ మంత్రాన్ని పఠించి సూర్య నమస్కారాలు చేసినట్లయితే గనక దాని యొక్క ప్రభావం అనేటువంటిది ఇంకా రెట్టింపు అవుతుంది. ఆ సూర్యుడి యొక్క మంత్రం వచ్చేసి హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపిహితం ముఖం తత్వం పూషణ పావ్రణౌ సత్యధర్మాయ దృష్టయే. ఇది చాలా సులువైనటువంటి మంత్రము. సూర్యుడికి మనం నమస్కారాలు చేసే ముందుగా ఈ మంత్రాన్ని జపించి మనం ఒకవేళ సూర్య నమస్కారాలు చేసినట్లయితే కనుక చాలా తొందరగా ఫలితం అనేటువంటిది వస్తుంది. ఆ తర్వాత మనము వినాయకుడి గురించి చెప్పుకునేటప్పుడు వినాయకుడి యొక్క అనుగ్రహం పొందడం చాలా చాలా సులువు, అతి సులువైనటువంటి పద్ధతి. సో వినాయకుడి కన్నా ముందుగా నేను దత్తాత్రేయ స్వామి గురించి కూడా చెప్తాను. దత్తాత్రేయ స్వామిని మనము ఆయన స్మరణ మాత్రేన, అంటే మనము స్మరించినంత మాత్రాన ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఒక దత్తాత్రేయ స్వామిని మనము స్మరించడం ద్వారా త్రిమూర్తులు అంటే శివుడు, విష్ణువు, తర్వాత బ్రహ్మ, వీళ్ళ ముగ్గురి యొక్క అనుగ్రహానికి మనము అంటే ఆయన వాళ్ళ ముగ్గురి యొక్క అనుగ్రహం అనేది మనకి చాలా సులువుగా వస్తుంది. అంటే ఒక్క దత్తాత్రేయ స్వామిని పూజించడం ద్వారా లేదా ఆయనని స్మరించడం ద్వారా మనకి ఈ ముగ్గురు దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది చాలా సులువుగా పొందవచ్చు అనమాట. ఇప్పుడు వినాయకుడి గురించి చెప్పుకుందామని. వినాయకుడి గురించి చెప్పాలి అంటే చాలా చాలా సులువైనటువంటి పద్ధతి ఇది.
మనము ఆయనకి జస్ట్ గరికని సమర్పించడం ద్వారా, గరిక అనేటువంటిది సమర్పించడం ద్వారా మనము ఆయన యొక్క అనుగ్రహాన్ని చాలా సులువుగా పొందవచ్చు. అయితే దీనికి ఒక చిన్న కథ కూడా ఉందండి. మన పురాణాల ప్రకారము పూర్వకాలంలో అనలాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను మొత్తం దేవతలందరినీ చాలా విసిగించి మొత్తం దేవతలందరూ కూడా అంటే ప్రజలందరినీ బాగా ఇబ్బంది పెట్టి దేవతలని ఎవరికి అతన్ని ఓడించడం అనేటువంటిది చేతనవ్వలేదు. సో అలా అందరూ బాధపడుతున్నటువంటి సమయంలో దేవతలందరూ కలిసి అంటే అతన్ని ఆపగలగడము లేదా అతన్ని అతని యొక్క చేష్టలని ఎవరు కట్టడి చేయలేకపోయారు. అప్పుడు దేవతలందరూ కలిసి ఆ వినాయకుడిని వేడుకున్నారనమాట. వినాయకుడిని వేడుకున్నప్పుడు వినాయకుడు ఏం చేశాడు అంటే అమాంతం ఆ అనలాసురుడిని మింగేశాడు. అనల అంటే అగ్ని అని అర్థం, అంటే మంట. సో ఆ అనలాసురుణ్ణి మింగేసిన తర్వాత వినాయకుడికి విపరీతమైనటువంటి క్షుద్బాధ అంటే మంట లాంటిది వస్తుందన్నమాట. అతని ఆ తాపం అనేది చాలా ఎక్కువ అయిపోయింది. సో అలాంటి సమయంలో దేవతలందరూ ఏం చేశారు అంటే రకరకాల పువ్వులు, తామర పువ్వులు, వాళ్ళకి దొరికినటువంటి అన్ని ఆ ద్రవ్యాలతోటి అతన్ని శాంతింప చేయాలి లేదా ఆ తాపాన్ని తగ్గించాలని ట్రై చేశారు. కానీ దానివల్ల అవ్వలేదన్నమాట. అప్పుడు చివరిగా అంటే అందరు దేవతలు అన్ని రకాలు తామర పువ్వులు, ఆ వాళ్ళకి దొరికినటువంటి పత్రి లేదా పువ్వులు అన్ని రకాలు పెట్టిన తర్వాత శివుడు ఏం చేశాడు అంటే జస్ట్ కొద్దిగా గరికను తెచ్చి ఆయనకి సమర్పించడం జరిగింది. సో ఆ గరికను సమర్పించిన తర్వాత అతని యొక్క తాపం అనేటువంటిది తగ్గింది, అంటే శాంతించాడు అనమాట. ఆ ఏదైతే అనలాసురుడిని మింగడం ద్వారా వచ్చినటువంటి అగ్ని బాధ ఉంది కదా, అది అనేది తగ్గింది. సో అంటే శివుడికి తెలియంది ఏం లేదు కదండి. సో మొదట ఆయన అందరినీ ప్రయత్నించనిచ్చాడు, తర్వాత లాస్ట్కి ఆయన ఆయనకి తెలుసు గరిక పెట్టడం ద్వారా అవుతుంది అని. ఇది ఒక కథ అండి పురాణాల ప్రకారము. సో మనం గరిక పెట్టడానికి వెనక రీజన్ అది వినాయకుడికి. సో ఇది చాలా సులువైనటువంటి విధానము. ఇంకొకటి కూడా ఏంటి అంటే గరిక అనేటువంటిది, గడ్డి అనేది చాలా సులువుగా పెరిగేటువంటిది కదా. జనరల్గా దానికి మనము విలువనివ్వము, గడ్డిలాగా పెరుగుతుంది అంటే ఎటువంటి పెంపకము లేకపోతే శ్రద్ధ ఏమి మనం దానికి ఏమి ప్రత్యేకంగా శ్రద్ధ చూపించాల్సిన పని లేదు, దానంతట అది పెరిగేటువంటిది గడ్డి. సో గడ్డిని మనం జనరల్గా సులువు అంటే మనము చులకనగానే చూస్తాం కదా, గడ్డిపోచ అంటాం ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పేటప్పుడు. సో ఈ ఇట్లాంటి మనకి అంటే మనం పనికిరాదు లేదా చాలా అల్పమైనటువంటి గడ్డి గడ్డిని కూడా మనము జస్ట్ ఆయనకి సమర్పించడం ద్వారా ఆయన యొక్క అత్యుత్తమమైనటువంటి అనుగ్రహాన్ని పొందవచ్చు ఆ చిన్న సులువైనటువంటి పద్ధతి ద్వారా అని చెప్పడానికి కూడా నిదర్శనంగా మనము గరికని సమర్పిస్తాము. సో గరిక అనేటువంటిది చూడండి, దేవుడు ఎప్పుడైనా సరే, ఏ దేవుడైనా సరే మనము ఎంత గొప్పగా నైవేద్యాలు పెట్టాము లేదా ఎంత గొప్పగా మనము ఆయనకి ఎన్ని రకాల వంటకాలు పెట్టామనేది చూడరు. ఇంకొకటి వినాయకుడి దగ్గర అనుగ్రహం పొందాలి అంటే గనక భక్తి అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సృష్టిలో మొత్తం మనకు దేవుడిచ్చిందే. మనకి దేవుడిచ్చింది మనం తిరిగి దేవుడికి ఇవ్వడంలో పెద్ద గొప్పతనం ఏమీ లేదండి. వినాయకుడికి కావాల్సింది ఏంటి అంటే భక్తి. సో మనము ఆయనకి సరెండర్ అయిపోయి మనము ఆ భక్తిని సమర్పించాలి ఆయనకి. భక్తికి లొంగుతాడు అనమాట వినాయకుడు. మీరు భక్తితోటి ఆ చిన్న గరికను పెట్టినా సరే ఆయన చాలా సులువుగా అనుగ్రహిస్తాడు. మీ యొక్క ఎటువంటి కార్యంలో అయినా సరే ఎటువంటి విఘ్నం రాకుండా మిమ్మల్ని కాపాడుతాడు. ఇంకొక సులువైన పద్ధతి ఏంటి, ఇది ప్రతి ఒక్కరూ చేయొచ్చు. గరిక సమర్పించడం చదువు రాని వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు, పెద్దవాళ్ళు, అలా ఎట్లాంటి వాళ్ళైనా సమర్పించగలిగినటువంటిది. ఇంకొక చిన్న సులువైనటువంటి విధానం ఏంటి వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని అంటే, ఆ తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీలైతే వాళ్ళ చుట్టూ ఒక చిన్న ప్రదక్షిణ లాంటిది చేయడము, లేదా వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం. మనందరికీ తెలుసు కదా, వినాయకుడు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఎలా ఆశీర్వాదం తీసుకొని ఆయన గొప్పవాడయ్యాడు అనేది. సో వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే రెండవ సులువైనటువంటి మార్గం ఏంటి అంటే తల్లిదండ్రికి పాదాభివందనం చేసేసి లేదా నమస్కారం చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం. ఈ రెండు సులువైన పద్ధతులు చాలా సింపుల్ ఇవి. ఈ రెండు చేయడం వల్ల మనము వినాయకుడి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొంది మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా నిర్విఘ్నంగా మనం విజయాన్ని సాధించగలుగుతాము.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.